అమ్మ, బామ్మగారు బాగున్నారండి? బాగున్నారా?
బాగానే ఉన్నామమ్మ.
ఏం పేరమ్మా మీ పేరు?
వెంకట సుబ్బమ్మ, పెయ్యల వెంకట సుబ్బమ్మ.
వెంకట సుబ్బమ్మ గారు, ఏ ఊరమ్మా మీది?
మాది సొంతూరు చేజర్ల దగ్గర. మా పుట్టిల్లు ఇది. పుట్టింటి వాళ్ళు ఈ స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టుకుంటున్నాము.
ఇక్కడే ఉంటున్నావు అమ్మ. మరి ఎలక్షన్లు వస్తున్నాయిగా, మరి ఈసారి ఎవరు కోటేస్తావు నువ్వు?
నేను చంద్రబాబు నాయుడికి.
చంద్రబాబు గారికి. ఎందుకని?
ఎందుకంటే ఇస్తరాకేసి అన్నం పెట్టారు. ఆయనకి ఆయన తరపున వేయాలన్నా మేము వేరే వాళ్ళకి వేయాలన్నా? పోండి, నేను ఆయనకే వేస్తాను.
వరకు ఎందుకని వేద్దాం అనుకుంటున్నావు?
నేనే ఎందుకంటే 2 ఏళ్ళు పింఛను ఇచ్చారా, అన్నం పెట్టారా? ఆ రోజు ఇచ్చేనాడు మంచి శబ్బరు చేసి ఇస్తరాకేసి అన్నం పెట్టిన వాళ్ళని ద్రోహం చేయకూడదు, అదంతా మాకు గుర్తుంది. కానీ ఆయనకే వేయాలి.
మరి జగను
జగన్ ఏం చేశాడో నాకు తెలియదు.
తెలీదు నీకు?
మాకేం చేశాడు? ఇప్పుడు ఇంటింటికి కొళాయిలు పెట్టాడా? ఎవరు?
చంద్రబాబు నాయుడు.
మరి అన్ని మంచి అబ్బర్లు చూస్తున్నాడు కదా. ఆయనకి ఎట్టాటోడైనా ఏ రకమో మనకు తెలవదు, కానీ ఆయనకే ఇవ్వాలని నా పట్టుదల. కొదవాళ్ళ సంగతి నాకు తెలవదు. మేము ఆడవాళ్ళమే, ముసలోళ్ళు అందరం ఆయనకే ఇవ్వాలని చూస్తున్నాం. మా ముసలోళ్ళకి బాగా అయిపడ్డాడు, నాకు బాగానే ఉంది. నేను తప్పను, నేను వేస్తానని అందరికి చెప్తున్నా. మా ఊరోళ్ళు నమ్మకం లేదు నా మీద. మా తమ్ముడు వైఎస్ కాంగ్రెస్లో ఉంటాడు. పాపమో పుణ్యమో నేను ఇటే వేస్తాను, నమ్మరు జనం. నేను వేసేది ఆయనకే. మేము ఇంతంత పిల్లలు మిమ్మల్ని సాకి చదివిచ్చి మీ పెళ్ళాలు వస్తే మమ్మల్ని చూడరు. మీరు తల్లి అని ఏదన్నా ఒకరు చేతిలో పెడతారు, అంతేకాని నా ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? ఆయన ఇచ్చాడు 2 ఏళ్ళు, ఆయనకే వేస్తాను నేను. నేను ఇన్నిసార్లు చెప్పేదాన్ని కాదు. పో, నేను వేస్తా పో, మీ దేవురు ఏమో. నువ్వు ఇంకా మళ్ళీ ఎలక్షన్ అయినాక నాకు కనపడు, నేను చెప్తాను. సైకిల్కే వేస్తా.
Thank you అమ్మా.